నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ys jagan కాలంలో జరిగిన అవినీతిలో మొదటి స్థానంలో ఇసుక కుంభకోణం ఉండగా రెండో స్థానంలో మద్యం కుంభకోణం ఉంటుంది. అయితే మద్యం కుంభకోణంలో వైసీపీ నేతలతో పాటు ఎక్సైజ్ అధికారులు తమ చేతివాటం చూపారు. వారిలో ఆ శాఖ ఉన్నతాధికారులు సైతం ఉన్నారు. అందులో భాగంగా వైసీపీ అధికారంలో ఉండగా ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీగా పనిచేసిన డి Vasudeva Reddy చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. మద్యం కుంభకోణంలో పాత్రధారి Vasudeva Reddy అని cbi అధికారులు నిర్ధారణకు వచ్చినట్లుగా తెలుస్తోంది. డిస్టిలరీల నుంచి మద్యం కొనుగోలు, ధరలు నిర్ధారణ వంటి అంశాల్లో వాసుదేవరెడ్డిది కీలక పాత్రగా ఉందని అధికారులు స్పష్టం చేశారు. కమిషన్ల కోసం ధరలు పెంచారని కొంతమంది ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. ఆ కమిషన్లు నేరుగా వైసీపీ పెద్దలకు అందాయని సిఐడి అధికారుల విచారణలో తేలింది. దీంతో ఇప్పుడు Vasudeva Reddy అరెస్టుకి సిఐడి అధికారులు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. బెంగళూరులోని ప్యాలెస్ సమీపంలో ఒక హోటల్ Vasudeva Reddy బస చేస్తున్నట్లుగా సిఐడి అధికారులు గుర్తించారు. అతనిని పిలిపించి అధికారులు విచారించారు. బెంగళూరులోనే సిఐడి బృందాలు ఇంకా సోదాలైతే చేస్తున్నాయి. Vasudeva Reddy చెప్పిన వివరాల మేరకు రికార్డులను సిఐడి అధికారులు పరిశీలిస్తున్నారు. పూర్తిస్థాయి సాక్ష్యాలు లభించిన తర్వాత మాత్రమే వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకోవాలని అధికారులు భావిస్తున్నారు. సాక్ష్యాలు లేకుండా అరెస్ట్ చేస్తే బెయిల్ పొందే అవకాశం ఉంటుందని సిఐడి అధికారులు చెబుతున్నారు. పూర్తి ఆధారాలు లేకుండా తొందరపాటు చర్యలు తీసుకోవద్దని ఇప్పటికే సిఐడికి ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. అందుకే బేవరేజెస్ కార్పొరేషన్ ఎక్సైజ్ అధికారులకు పిలిపించి విచారిస్తున్నారు. రికార్డులను సిఐడి అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన Vasudeva Reddy Indian railway traffic service అధికారి. ys jagan అధికారంలోకి వచ్చిన వెంటనే తాను ఏరికోరి ఆయనను రాష్ట్రానికి డిప్యుటేషన్ పై తీసుకొచ్చారు. కీలకమైన మద్యం అమ్మకాల బాధ్యతలను ఆయన చేతిలో పెట్టారు. ఆ రోజు నుంచి జగన్ ఆదేశాలే లక్ష్యంగా Vasudeva Reddy వ్యవహరిస్తున్నారు. ఆయన బేవరేజెస్ కార్పొరేషన్ పనితీరును మార్చేశారు. మద్యం వ్యాపారంపై జగన్ మార్కు వేయించారు. కోడ్ అమల్లోకి వచ్చాక ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ శ్రేణులకు మద్యం దళారంగా అందేలా చేయడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారనే విమర్శలున్నాయి. ఎన్నికల్లో ప్రభావం చూపే కీలకమైన మద్యాన్ని Vasudeva Reddy అధికార పార్టీకి అడిగినంత ఇస్తున్నారంటూ ఇటీవలే ప్రతిపక్షాలు సీఈకి ఫిర్యాదు చేశాయి. దీనిపై ఎన్నికల కమిషన్ స్పందించింది. ఆయనను పక్కకు తప్పించాలని ఆదేశించింది. దీంతో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవ్ రెడ్డిని తప్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. సాధారణ పరిపాలనా విభాగంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. కార్పొరేషన్ ఎండీగా ఇంకెవరినో కాకుండా ఏఎస్ని నియమించాలని ఈసీ నిర్ణయించుకోవడం గమనార్హం. దీనికోసం ఈసారి ముగ్గురు ఐఏఎస్ అధికారుల పేర్లు ప్రతిపాదించాలని ఈసీ ఆదేశించింది. ఆ మేరకు ముగ్గురు యువ ఐఏఎస్ అధికారుల పేర్లను ఈసీకి పంపింది.